Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలంలోని ఏపూరు గ్రామాలలో నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన-తొలి అడుగు కార్యక్రమాన్ని మన స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో రాపూరు మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర్ రెడ్డి, నువ్వుల శివరామకృష్ణ, గంగిరెడ్డి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న పథకాల గురించి ప్రతి గడపకు వెళ్లి తెలుపుతూ, మీకు అందుతున్నాయా లేదా, ఏమైనా సమస్యలు ఉంటే అడిగి తెలుసుకుని ప్రజలకు సుపరిపాలన అందించడంలో మా కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందడుగు వేస్తుందని, ప్రజా సంక్షేమం కోసమే మా ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ముందడుగు వేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏపూరు టీడీపీ పార్టీ నాయకులు గంగిరెడ్డి కృష్ణారెడ్డి, ఆవుల పెంచలయ్య, I Penchal Reddy, Srinivasulu Reddy, Krishna Reddy, I Madhava Reddy, Revuru Ankaiah, Revuru Balakrishnaiah, Daggolu Narasimhulu, Revuru Manohar, Revuru Nagaraju, Cheemala Pichaiah, Revuru చిన్న అంకయ్య తదితరులు రాపూరు మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఏదన్నా ఉన్నా వాటిని కూడా మీరు ఒక రోజు రండి, సోమవారం రోజు ఎంఆర్ఓ కాడికి ఎంఆర్ఓతో మాట్లాడించి ఎక్కడ స్థలం ఖాళీగా ఉందో మీకు ఇళ్ళకు కూడా స్థలాలు ఇప్పించి మీకు ఇల్లు కూడా ఇప్పించే బాధ్యత మాదే. మీకు ఎన్ని ఇళ్ళు కావాలా, ఇల్లు, ఈ రోడ్లు మీకు ఖచ్చితంగా చేపిస్తాం. మీకు ఎస్టీ సప్లాన్ కింద వచ్చినప్పుడు మీరు ఎస్టీలు మరింత మంది ఉన్నారు కాబట్టి ఈ దఫా వచ్చినప్పుడు మీకు చేపిస్తాం. మేము కూడా చంద్రబాబు నాయుడు కల్పిస్తాం.